నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
జమ్ముకశ్మీర్ పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన 45 మంది భారత జవాన్లకు నివాళిగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో జనసేన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉగ్రదాడిలో అమరులైన జవాన్లకు జోహార్ జోహార్ అంటూ నినాదాలు చేస్తూ పట్టణ పురవీధులలో కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. 2019 ఫిబ్రవరి 14వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో సీఆర్పీఎఫ్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ జవాన్లపై ఉగ్రవాదులు భీకర దాడికి తెగబడ్డారని గుర్తు చేశారు. ఈ ఘటనలో 45 మంది సైనికులు అమరులయ్యారని తెలిపారు. ఇది భారతదేశ చరిత్రలో ఒక చీకటి దినంగా గుర్తుండిపోతుందని పేర్కొన్నారు. పుల్వామా అమరవీరులను స్మరించుకుంటూ నేడు నివాళులర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జంపాల ప్రకాష్, నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్, జిల్లా కార్యదర్శి రాధమ్మ, టౌన్ అధ్యక్షులు అనిల్ కుమార్ రామారావు, పట్టణ ఉపాధ్యక్షులు రవిశంకర్, పట్టణ జాయింట్ సెక్రటరీ కేశంశెట్టి వెంకటేశ్వర్లు, సాయికుమార్, అంజూరు చిరంజీవులు, 24వ వార్డు ఇన్ఛార్జ్ ఎద్దు రామ్మోహన్, ఫణికుమార్ మరియు యువత పాల్గొన్నారు.
भारत माता के जय। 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 वंदे मातरम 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 वंदे मातरम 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 वंदे मातरम। भारत माता के जय। जोहार जोहार अमर वीरुలకు वंदे मातरम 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 वंदे मातरम। भारत माता के जय। भारत माता के जय। జోహార్ అమర వీరులకు జోహార్ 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 జోహార్। भारत माता के जय। भारत माता के जय। जोहार जोहार अमर वीरुలకు జోహార్ జోహార్ के जय। भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय। वंदे मातरम वंदे मातरम वंदे जोहार अमर वीरुలకు జోహార్ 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 अमर वीरुలకు జోహార్ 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 भारत माता के जय। भारत जोहार जोहार अमर वीरुలకు జోహార్ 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 అమర వీరులకు జోహార్ జై। भारत माता के जय। जोहार जोहार अमर वीरुలకు జోహార్ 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 भारत माता के जय। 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 मातरम मातरम वंदे मातरम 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 वंदे मातरम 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 वंदे मातरम। వీరులకే వీరులకే భారత్ మాతా కే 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 భారత్. నమస్కారం. ఈరోజు మన భారతదేశం మొత్తం బ్లాక్ డేగా 2019 ఫిబ్రవరి 14వ తేదీన పుల్వామాలో జరిగినటువంటి అమరవీరులపై దాడి ఖండిస్తూ ప్రతి సంవత్సరం ఇదే రోజున బ్లాక్ డేగా మనం వెంకటగిరిలో ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ ఉంటాము. అలాగే ఈరోజు కూడా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడానికి మేము సిద్ధమయ్యాము. భారత జవాన్లు దేశ సరిహద్దుల్లో మన కోసం ప్రాణాలను సైతం లెక్కపెట్టి అక్కడ చేస్తున్నటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారిపై జరిగిన ఈ దుశ్చర్యను సిగ్గుమాలిన చర్యగా వాళ్ళకి తెలియజేయడానికి ప్రతి సంవత్సరం ఇదే రోజున మనం వారికి బ్లాక్ డేగా గుర్తిస్తూ వాళ్ళకి మనం క్యాండిల్ ర్యాలీ ద్వారా నివాళులర్పించి మన దేశ సైనికుల సత్తా ఏందో ఎప్పటికీ ఎప్పుడో మనం వాళ్ళకి తెలియజేస్తూ ఉంటాము. ఈ దుశ్చర్యని ఖండిస్తూ మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇటువంటి క్యాండిల్ ర్యాలీలు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాము. అలాగే ఈ రోజు కూడా చేయడానికి ముందుకు వచ్చామని తెలియజేసుకుంటున్నాము. మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే.
ఫిబ్రవరి 14వ తేదీ పుల్వామాలో 49 సైనికులపై దాడి చేసిన పాకిస్తాన్కి తిప్పికొట్టి మనం మళ్ళీ నరేంద్ర మోడీ గారు 230 మంది పాకిస్తాన్ జవాన్లు కూడా హతమార్చడం జరిగింది. ఈరోజు మోడీ గారి పాలన పక్క దేశం మన పక్క చూడాలన్నా కూడా భయపడే స్థాయికి తీసుకొచ్చిన మోడీ గారికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి దాడులు మళ్ళీ జరగవు, జరగపోవని కళాఖండిగా చెప్తున్నాము. ఈ రోజు బ్లాక్ డేగా నిర్వహించుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కూడలి వద్ద మేమందరం వచ్చి ఇక్కడ నివాళులు అర్పిస్తూ ఆ చనిపోయిన జవాన్లకి నివాళులు అర్పిస్తూ బ్లాక్ డేగా జరుపుకుంటున్నాము. జై హింద్.
నమస్కారం అండి మిత్రులకు, నమస్కారం అండి. 2019 ఫిబ్రవరి 14వ తేదీ దాదాపు మధ్యాహ్నం 3:30 సమయంలో 78 వాహనాలలో ఒక స్థావరం నుంచి ఇంకో స్థావరానికి వెళ్తున్న సమయంలో పాకిస్తాన్ తీవ్రవాదులు అటాక్ చేసి 70వ బెటాలియన్కి చెందిన సిఆర్పిఎఫ్ జవాన్ల మీద దాడి చేయడంతో దాదాపు 45 నుంచి 45 మంది దాకా మరణించడం జరిగింది. వాళ్ళ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం బ్లాక్ డేని ప్రకటించిన ప్రభుత్వం వాళ్ళ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం వెంకటగిరిలో జనసేన పార్టీ, బీజేపీ ఇతర పార్టీల ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళు దేశానికి చేసిన సేవలకు అమరవీరులైనందుకు అందరం బాధపడుతున్నాం. అదేవిధంగా వాళ్ళ కుటుంబం కూడా ప్రభుత్వం అండదండలతో వాళ్ళ కుటుంబం కూడా చల్లగా ఉంది. ఇలాంటి దాడులు పునరావృతం కాకూడదని దేశ సరిహద్దుల్లో మన ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే కారణం ఈరోజు సైనికులు. ఆ సైనికులు అనేది లేకపోతే మనం ఇళ్లలో పనుకోలేం. బయట దేశాల్లో, ఇతర దేశాల్లో జరుగుతున్న దాడులకి మనం చూస్తున్నాం. వాటికంటే ఇంకా ఎన్నో రెట్లు పటిష్టమైన ఈ భారత సైన్యాన్ని మనం గౌరవించాలి. జోహార్ అమరవీరులకి జోహార్, అమరవీరులకి జోహార్, అమరవీరులకి జోహార్.
నమస్కారం అండి. ఈరోజు మనము ఈ భారతదేశంలో ఈ భూమి మీద నిలబడి స్వేచ్ఛా వాయువులతో ఊపిరి పీలుస్తున్నామంటే ఎక్కడో సరిహద్దుల్లో ఉన్న జవాన్లు మనకు రక్షణ ఇస్తూ మనకు ఈరోజు రక్షణ కల్పిస్తున్నారు ఈ భూమి మీద. అటువంటి జవాన్లు పుల్వామా దాడిలో గత 5 సంవత్సరాల క్రితం 45 మంది జవాన్లకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున జనసపిస్తున్నాము. జోహార్ అమరవీర్, జోహార్ అమరవీర్, జోహార్ అమరవీర్.
జోహార్ అమరవీరులకి జోహార్.
నమస్కారం. 2019 ఫిబ్రవరి 14వ తేదీన గత కరెక్ట్గా 6 సంవత్సరాల క్రితం మన పుల్వామా దాడిలో 43 మంది జవాన్లు వీరమరణం పొందారు. వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు బ్లాక్ డేగా వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరుగుతుంది.